ఇక ఉద్యోగులకు తీపి కబురు, పాత బకాయిలకు మోక్షం, సిపిఎస్, జీపీఎఫ్ అలాగనే ఏపీజీఈఐ చెల్లింపులు. నేడు ఆరు వేల రెండు వందల కోట్ల బకాయిల నిధులు విడుదల, ఆర్థిక శాఖకు సీఎం చంద్రబాబు కీలక ఆదేశాలు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం తీపి కబురుని అందించింది. ఆర్థిక కష్టాలు ఉన్న ఉద్యోగుల శ్రేయస్సే ముఖ్యంగా భావించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు అండగా కూటమి ప్రభుత్వం తరపున ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్న పాత బకాయిల చెల్లింపులకు సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ఉద్యోగులకు ఆరు వేల రెండు వందల కోట్లు చెల్లించాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు శుక్రవారం సిపిఎస్, జీపీఎఫ్ అలాగనే ఏపీజీఈఐ కింద ఆరు వేల రెండు వందల కోట్ల నిధులను రాష్ట్ర ఆర్థిక శాఖ విడుదల చేసింది. గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఉద్యోగులకు అనేక బకాయిలు పెట్టింది. జీపీఎఫ్, సిపిఎస్, డిఏ, టీఏ వంటి బకాయిలతో పాటు చివరికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ను కూడా ఇవ్వకుండా నిలిపివేసింది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈ బకాయిలను చెల్లించేందుకు నడుం బిగించింది. ప్రభుత్వానికి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న ఉద్యోగులకు అండగా కూటమి సర్కారు నిలిచింది. ఇప్పటికే ఈ ఏడాది జనవరి పదకొండో తారీఖున ఉద్యోగుల వివిధ బకాయిల కింద పది వందల ముప్పై మూడు కోట్లు విడుదల చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఆరు వేల రెండు వందల కోట్ల భారీ మొత్తాన్ని విడుదల చేసి ఉద్యోగుల సంక్షేమంపై తమ ప్రభుత్వ చిత్తశుద్ధిని నిరూపించుకుంది. ఈ బకాయిల విడుదలతో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట లభించనుంది. గత ప్రభుత్వం చేసిన అప్పులతో తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఉద్యోగుల సంక్షేమమే కూటమి సర్కారుకు ముఖ్యమని సీఎం చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయం తీసుకున్నారు.